తర్వాత సమాప్తమైనది అంటే ఏంటిది? ఆయన ఏ పని కొరకైతే ఈ లోకములకు వచ్చాడో ఆ పని ఏమైంది? సమాప్తి చేశాడు. అలాగనే మనం కూడా పరలోకానికి వెళ్ళాలంటే, దేవుని నిలబడాలంటే మనం కూడా ఏం చేయాలి? ఈ లోకంలో మనకి ఇవ్వబడిన పనిని ఏం చేయాలి? అన్నీ కంప్లీట్ చేయాలి. నాకు చెప్పుకున్నాను చూడు, బాధ్యతలన్నీ ఏం చేయాలి? మనము కంప్లీట్ చేసి వెళ్ళాలి, వదిలిపెట్టి వెళ్ళకూడదు. మరి అర్థమవుతుందండి మీకు అందరికీ? తర్వాత ఆత్మను ఏం చేశాడు? అప్పగించుకున్నాడు. అనగా దే తిరిగి ఏమవుతున్నాడు? దేవునితో సంబంధము కలిగి ఉన్నాడండి. అంటే దాని అర్థము, మొట్టమొదట ఈ లోకంలో మనకి ఇవ్వబడిన బాధ్యతలన్నీ చేస్తూ క్షమించే గుణము కలిగి, అర్థమవుతుందండి? ఎంత క్షమించే గుణం ఉన్నప్పటికీ దాంతో మనకేం కావాలి? రోజు రోజు మనకి ఇంకా ఆసక్తి పెరగాలి. దప్పికంటే అర్థమైనది, ఇంకా మళ్ళీ ఆసక్తి కలిగి జీవించి ఏం చేయాలి? ఇతరులను, అర్థమవుతుందా, రక్షించే స్వభావము కలిగిన వారముగా ఏం చేయాలి ప్రియులారా? మన యొక్క పనిని ఏం చేయాలి? ముగించిన తర్వాత మాత్రం ఎక్కడ చేరుతాం మనము? ఆయన ముందర నిలబడాలి, ఆయన దగ్గరికి పోవాలి అన్న విషయము ఈ ఏడు మాటలు కనబడుతుంది. మరోసారి చెప్తా వినండి. ఈ ఏడు మాటల యొక్క కనెక్షన్, సంబంధాన్ని మనం చూసినప్పుడు అర్థమైందా? ఈ లోకములో జన్మించిన ప్రతి మానవుడు ఈ లోకములో మనకున్నటువంటి బాధ్యతలన్నిటినీ కూడా ఏం చేయాలి? మనము ఏం చేయాలి? నెరవేరుస్తూ, అలాగే అలా నెరవేరుస్తున్నప్పుడు మనకు వస్తున్న ప్రతి వ్యతిరేక పరిస్థితులను ఏం చేయాలి? సహించుకుంటూ, క్షమించుకుంటూ, అర్థమైందండి? ఇంకా దినదినము ఆసక్తితో, దప్పికంటే ఏంటిది? ఆసక్తితో ఏం చేయాలండి? ఏం చేయాలి? ఆసక్తితో ఏం చేయాలి ప్రియులారా? జయ జీవితాన్ని అనుభవిస్తూ అనుభవిస్తూ ఏం చేయాలి మనం? మన యొక్క పరుగును ఏం చేయాలి? తుదముట్టించిన తర్వాత తుదముట్టించాలి. అంటే ఈ పనిని కంప్లీట్ చేసి అప్పుడు దేవుని ముందర ఏం చేయాలి? తిరిగి నిలబడవలసిన వారమై ఉన్నాము. ఇది ఈ యొక్క ఏడు మాటలు అంటే పరమార్థము. అర్థమైందండి? ఏడు మాటలు మనం పెట్టుకున్నప్పుడు ఇవన్నీ మనకు అర్థమవుతుంది. ఈ పనిని ఏం చేశాడు యేసు ప్రభు? చేశాడు. అందుకే చివరికి నా ఆత్మను అప్పగిస్తానని చెప్పాడు. ప్రియమైన బిడ్డలారా, ఇది చేయకపోతే ఆయన ముందర ధైర్యంగా మనము నిలబడలేము. కాబట్టి ఈ లోకంలో మనకి ఎన్ని శ్రమలున్నా, కష్టమున్నా, ఏ ఇబ్బందులున్నా, అవమానమున్నా, ఏ స్థితిలో ఉన్నా సరే ఏం చేయకూడదు, వీటిని మర్చిపోవడానికి వీలు లేదు. ఎవరి మీద కూడా నువ్వు సాకులు చెప్పడానికి అంతకన్నా వీలు లేదండి. అర్థమవుతుందా? ఎంతో మంది యేసు ప్రభు సిలువ మీద ఉన్నప్పుడు ఏమన్నారు? దిగిరావయ్యా కిందికి, నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే దిగిరా. దాని అర్థం ఏంటిది? ఎందుకు అలా అన్నాడు? యేసు ప్రభు మధ్యలోనే ఏం కావాలి? ఆ పనిని, వచ్చిన పనిని ఏం చేయకుండా మనమైతే ఏం చేసేవాళ్ళం? ఇదిగో ఇప్పుడు నిరూపించుకుంటానే వచ్చేస్తాం మనం కదా. ఏమన్నారు? నువ్వు నిజంగా దేవుని కుమారుడు దిగిరా అంటే మనకేమొస్తుంది? మనకు లెక్కలేని రోషం వచ్చేస్తుంది కదా, మనమే దిగి వచ్చేస్తాం. కానీ యేసయ్య ఏమన్నాడు? నేను దాని కొరకు రాలేదండి, వచ్చినందుకు ఈ సిలువనంటే ఏం చేయడానికి? సహించడానికి, నా పనిని ఏం చేయడానికి? కంప్లీట్ చేయటానికి అని చెప్పి ముగించాడు. కాబట్టే ఈ దినం నా తండ్రి కుడిపార్శ్వన ఆయన ఏం చేస్తున్నాడు? కూర్చొని ఉన్నాడు. అక్కడికి వెళ్ళటానికి సిద్ధపడుతున్న నీవు కూడా ఇట్టి యొక్క అనుభవంలో ముందుకు సాగాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము. ప్రియులారా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలన్నదే ప్రియులారా యొక్క వాక్యం యొక్క భావము. కాబట్టి ఇది ఎప్పటికీ మనసులో పెట్టుకోవాలి. అర్థమవుతుందండి? కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం.